Hello guys, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పాలక్ పన్నీర్ అన్నమాట. ఇప్పుడైతే ఎలా చేస్తారు అని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. పాలకూరను అయితే నీట్గా కడిగి కడాయిలో వేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో కొన్ని వాటర్ అయితే పోయాలి ఫ్రెండ్స్. వాటర్ వేసి ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి.
और పచ్చిమిర్చి है, जी जीरा, పాలకూర, వాటర్.
ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు అయితే కొద్దిగా జీరా అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. జీరా, పచ్చిమిర్చి, వాటర్ అండ్ పాలకూర అన్నమాట. ఈ విధంగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. పాలకూరనైతే మెత్తగా ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఉడికిన పాలకూరనైతే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ కట్ చేసిన పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. పన్నీర్ అయితే ఫ్రై అవుతూ ఉంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనం పాలకూర ఉడికించిన కడాయి అయితే ఉంది కదా, దాన్ని నీట్గా కడిగి మళ్ళీ లైట్గా కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, జీరా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. వీడియోనైతే నేను జూమ్ చేస్తూ తీస్తున్నానండి, ఎందుకంటే మధ్య మధ్యలో ఫైర్ వస్తూ ఉంటుందని ఇలా. నెక్స్ట్ ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టాం కదా పాలకూరని, అది వేసుకోవాలి కడాయిలో. అలానే కొద్దిగా సాల్ట్, కారం, ధనియాల పొడి అండ్ కొద్దిగా లైట్గా గరం మసాలా కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. అంత ఫైర్ వచ్చేసరికి నా కెమెరా అయితే పొగడ్డొచ్చింది ఫ్రెండ్స్. సో అందుకే కొద్దిగా క్లారిటీ లేదు. ఒక వన్ మినిట్లో మళ్ళీ క్లారిటీగా కనిపిస్తుంది. ఫ్రై చేసిన పన్నీర్ని కూడా వేసుకోవాలి కడాయిలో.
हम्म అదే
లైట్గా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ కాదు.
नहीं.
ఈ విధంగా అయితే కడాయిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
हम्म.
అవును.
పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా ఈజీ రెసిపీ అనమాట, డెఫినెట్గా ట్రై చేయండి. PNR ఫ్యామిలీ డాబాలో అయితే పన్నీర్ కర్రీ విత్ పుల్కాస్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. సో వాళ్ళదైతే నేను వీడియో తీసాను అనమాట. ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే కామెంట్ చేయండి ఎలా వచ్చిందని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.